నమస్తే, welcome to 3TTV.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
గవర్నమెంట్ బోనస్ సన్న వడ్ల కంటే ఉంది. దొడ్డొడ్లు పండిస్తే 1300 1400 రూపాయలు కూడా ఈరోజు వడ్లు బయట కొనుగోలు చేసే పరిస్థితి లేదు. అంటే రైతులు ఈరోజు పెట్టిన పెట్టుబడులు చేతికి రాక ఈరోజు ఆత్మహత్యలు రైతులు చేసుకుంటే పరిస్థితి ఏర్పడింది. ఒక రకంగా దేశంలో ఉన్నటువంటి 100కి 80% ఉన్న కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కూలీలు అందరూ కూడా ఈరోజు నానా ఇబ్బందులు పడి కుటుంబాలు పోషణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనకు వచ్చే డబ్బులు రోజుకు 100, 150 వేస్తే ఆ కుటుంబంలో పిల్లలు చదువు చదవాలన్నా, లేదా వైద్యం ఖర్చులన్నా, లేదు మనం మంచి బట్టలు తొడగాలన్నా, మంచి తిండి తినాలన్నా ఈరోజు ఆ డబ్బులు సరిపోవడం లేదు. కాబట్టే మోడీ గారు మనకేమో డబ్బులు తగ్గిస్తున్నారు, మనకేమో కష్టం ఎక్కువ చేసుకుంటున్నారు. డబ్బులన్నీ ఎవరికి ఇస్తున్నారు? ఈ దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులు ఆదాని, అంబానీ, టాటా, బిర్లా ఇట్లాంటి వాళ్ళ యొక్క ఆస్తులు వేల కోట్ల రూపాయలు ఈరోజు పెంచడానికి కోసము ఈరోజు మోడీ పరిపాలన చేస్తూ ఉన్నారు. ఏదైతే వరం లాంటి పథకం ఉపాధి హామీ పథకం ఉందో ఆ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ క్రమంగా కేంద్ర బడ్జెట్లో నిధులు తగ్గిస్తూ దాన్ని నిర్వీర్యం చేసే కుట్ర ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా ఉపాధి కూలీ రోజు 600 రూపాయలు ఇవ్వాలి, సంవత్సరంలో 200 రోజులు పనులు కల్పించాలని, అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి, ప్రభుత్వ పథకాల్లో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లు వాళ్ళకందరూ కూడా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, వాళ్ళంతా కూడా పర్మనెంట్ ఉద్యోగులుగా చేయాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా ఈ యొక్క సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చట్టాలని ఒక రకమైన ప్రజల యొక్క జీవన విధానాన్ని ధ్వంసం చేసే విధంగా బీజేపీ విధానాలు ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు ఈ దేశంలో ఎవరైతే శ్రమ చేస్తారో, ఎవరైతే ఉత్పత్తిదారులుగా ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కూలీలు ఉన్నారో వాళ్లకు కనీస వేతనాలు, వాళ్ళ యొక్క రోజు వేతనం కూడా తగ్గిస్తూ ఈ దేశాన్ని దోచుకుంటున్నటువంటి వ్యాపారస్తులుగా ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులు కొంతమంది ఉన్నారో వాళ్ళ యొక్క ఆస్తులు పెంచే విధంగా ఈరోజు బీజేపీ విధానాలు ఉన్నాయి. ఫలితంగానే ఈరోజు దేశంలో 100కి 80% ఉన్నటువంటి ప్రజల యొక్క రోజు వేతనం తగ్గిపోయింది, జీడిపి తగ్గిపోయింది. రోజు వాళ్ళ యొక్క కుటుంబాల్లో రోజుగా తినే తిండి పౌష్టికాహారం లోపించి ఈరోజు దాని యొక్క రోగాలు పెరిగిపోతూ ఉన్నాయి, ఆత్మహత్యలు పెరిగిపోతూ ఉన్నాయి.